హాయ్ అండి, welcome to Jagathi creations. ఇందాక బ్యాక్ పార్ట్ చూపించాను కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ దాన్ని డ్రాయింగ్ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది ఎలాగా తీసుకుంటానో ఒకసారి చూడండి. క్లాత్ ఈ పొజిషన్లో పెట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఈ మూలాలు అన్నీ సరిపోతున్నాయో లేదో చూసుకోండి. ఈ కిందన ఇక్కడ వరకు షేప్ ఎంతవరకు పెట్టానో అది. అందరూ కిందన 2 ఇంచులు పెట్టండి, 3 ఇంచులు పెట్టండి, ఇది పెట్టండి అంటారు. అదంతా కరెక్ట్ కాదు. ఎవరు బాడీని బట్టి వాళ్ళకి షేప్ బెల్ట్ ఉంటుంది, అందరికీ ఒకేలా ఉండదు. ఫ్రంట్ ఎక్కడి వరకు ఉందో ఇలా మార్కింగ్, ఈ భుజాల దగ్గర మార్కింగ్ చేసుకోండి. చంక రౌండ్ బ్యాక్ దాన్ని బట్టే చంక రౌండ్ కూడా సేమ్ తీసుకోండి. చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. ఇది కూడా ఒక 5-6 మోడల్స్లో ఉంటాయి, అన్నీ ఒకేలా ఉండవు. ఈ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది, నేర్చేసుకున్న వాళ్ళకి కాదు. ఇప్పుడు మళ్ళీ డ్రాయింగ్ పెట్టుకున్న విధంగా మనం నెక్ ఇది ఇలా పెట్టుకోండి కరెక్ట్గా. డాట్స్ అనేవి స్ట్రైట్గా పెట్టకూడదు, కొంచెం రౌండ్ ఇచ్చుకున్నట్టు పెట్టుకోండి. చంక లోతు ఇలా కరెక్ట్గా స్కేల్తో ఇలా కరెక్ట్గా ఇలా గీసుకున్న తర్వాతే మీరు లోతు తీసుకోండి, ఇష్టం వచ్చినట్టు తీసుకోకండి.
కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్న వాళ్ళకి కూడా ఒకసారి క్లియర్గా చూడండి. వీడియో అంతా చూసిన తర్వాత అలా ట్రై చేయండి. ఎలాగైనా అంచనా చూసుకోవచ్చు. లేదు వాళ్ళు షేప్ బెల్ట్ బట్టయినా మనం అది ఎంతవరకు వస్తుందో అలా మార్కింగ్ చేసుకొని అయినా చూడొచ్చు. అర్థం అవ్వడం కోసం ఇంత డార్క్గా గీస్తున్నాను. ఇవన్నీ మేము పెట్టాము, ఇంకా అలవాటు అయిపోయింది కాబట్టి. ఇప్పుడు మరీ హెవీ పర్సనాలిటీ కాదు కాబట్టి ఇక్కడ కొంచెం తగ్గించుకుంటున్నాను. అదే హెవీ పర్సన్ అయితే కొంచెం ఇంకా మనం అటు పెంచుకోవాలి, ఇటు పెంచుకోవాలి. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి ఫ్రంట్ పార్ట్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ వస్తూ ఉంటే చూడండి, మెల్లిగా ట్రై చేయండి నేర్చుకోవడం.